హాయ్ అండి, ఈరోజు ఫంక్షన్లో చేసే prawn biryani రెడీ చేసుకుందాం. ఈ బిర్యానీని ఒకసారి ఈ విధంగా ట్రై చేశారంటే టేస్ట్ అదిరిపోతుందండి. తీసుకున్న రొయ్యల్ని క్లీన్ చేసుకుని పసుపు వేసి వెచ్చ చేసుకుని తీసుకోండి. ఇలా వెచ్చ చేసుకున్న రొయ్యల్లోని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని కూడా వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత కారాన్ని, సాల్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ పెరుగును కూడా వేసుకుని బాగా కలుపుకోండి. మనం ఉప్పు కారం పట్టించిన రొయ్యలను కూడా వేసి పూర్తిగా దగ్గర అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను రొయ్యలను వెచ్చ చేసుకున్నాను కాబట్టి ఫ్రై చేయలేదండి, లేదంటే ఖచ్చితంగా రొయ్యలను ఫ్రై చేసే తీసుకోవాలి. స్టవ్ పై గిన్నె పెట్టుకుని గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని, ఒక టేబుల్ స్పూన్ గీని వేసుకోండి. ఇందులోనే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, మసాలా దినుసులు కూడా వేసి వేయించుకోండి. ఇవన్నీ ఫ్రై అవుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కొత్తిమీర, పుదీనాను కూడా వేసి వేయించుకోండి. తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకుని వాటర్ని బాగా బాయిల్ అవనివ్వండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని వేసుకుని బాగా కలుపుకోండి. రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం రెడీ చేసుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసుకుని ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని biryani మసాలాను కూడా యాడ్ చేసి పైన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని దమ్ పెట్టుకోండి. కనీసం పదిహేను నిమిషాలు దమ్ము పెట్టుకున్న తర్వాత బాగా కలుపుకొని ఐదు నిమిషాలు వదిలేయండి. ఆ తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే functional style prawn biryani ready. Please subscribe.